Welcome to N R properties. Present మీ ముందుకు కేవలం ముప్పై ఏడు లక్షలకే ఒక టూ బిహెచ్కే ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. సో చాలామంది తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే కావాలని అడిగారండి, వాళ్ళ కోసమే ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఇల్లు ఎక్కడున్నది, ఏ ఏరియాలో ఉన్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉన్నది. కొత్తగా కట్టిన ఒక టూ బిహెచ్కే indipendent హౌస్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు కార్ పార్కింగ్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ ఉన్న మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి ఇది. లోపలికి ఎంట్రీ కాగానే ఇది హాల్ అండి. ఇది మనం చూసుకోవచ్చు, హాల్ కూడా చాలా నీట్గా ఉన్నది, చాలా స్పేసెస్గా మనం చూసుకోవచ్చు. ఫాల్సింగ్ డిజైన్ కానీ, ఫాల్సింగ్ లైట్స్ కానీ, కలర్స్ కానీ, సో చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి ఈ ఇంటి ఓనరు. మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు ఈ ఏరియాలో. సో మనకి ఇక్కడ వాష్ బేసిన్ పక్కన ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది ఇది వచ్చేసి మనకు పూజా రూమ్. కిచెన్లో మనకి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ చిన్నగా పూజా రూమ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి లోపలికి ఎంటర్ అవుతుంటేనే మనకు రైట్ సైడ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. దీంట్లో మనకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు దీంట్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనం చూసుకోవచ్చు, రెండు బెడ్రూమ్స్లలో కూడా రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో మనకు దీంట్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు.
మనకు టోటల్గా ఇల్లు వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది two B H K house. So మనకి ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం ముప్పై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ghatkesar దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. సో ఎన్ఎఫ్సి నగర్లో కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో మనకు కొత్తగా డెవలప్ అవుతున్న లొకేషన్ కాబట్టి చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారండి ప్రజెంట్ ఇల్లులు. సో మనకు టోటల్గా డెవలప్ అయితే మాత్రం రేట్లు ఈ రేట్లు రావండి, రేట్లు కూడా చాలా ఇంక్రీజ్ అవుతాయి. సో ఇదండి వంద గజాలు కేవలం ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు, సౌత్ ఫేసింగ్లో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర ఈ ఎన్ఎఫ్సి నగర్లో ముప్పై ఏడు లక్షల నుండి నలభై నలభై ఐదు లక్షల వరకే వంద గజాల్లో కట్టిన ఇల్లు అవైలబుల్లో ఉన్నాయండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, నార్త్ ఫేసింగ్లలో ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.